హలో ఫ్రెండ్స్, ప్రపంచంలో ఒక్కసారిగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఒకవేళ అమెరికా మా మీద గిన దాడి చేస్తే మేము Israel మీద దాడి చేస్తామని చెప్పేసి Iran ఒక స్టేట్మెంట్ ఇవ్వడంతో Israel ఇప్పుడు హై అలర్ట్లో ఉందని చెప్పొచ్చు. ఐఆర్జీసీ టెర్రర్ గ్రూప్ నుంచి సో అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ Iran warns neighbour it could strike U S bases. అంటే ఇప్పుడు Iran కి మిత్ర ఉన్న తోటి ముస్లిం దేశాలు సపోర్ట్ చేయటం లేదు. సౌదీ అరేబియా కావచ్చు, యుఏఈ కావచ్చు, ఇట్లాంటి దేశాలు. ఈ నేపథ్యంలో ఈ సౌదీ అరేబియా, యుఏఈలో కూడా అమెరికా యొక్క బేసెస్ ఉన్నాయి, మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. సో ఒకవేళ అమెరికా గిన మా మీద Iran మీద దాడి చేస్తే సో ఈ ముస్లిం దేశాల్లో ఉన్న ఈ అమెరికా బేసెస్ మీద ఖచ్చితంగా దాడి చేస్తామని చెప్పేసి Iran అనౌన్స్ చేసింది. అంటే ఇట్లా వార్నింగ్ ఇవ్వడంతో ఒక్కసారిగా వాతావరణం అంతా మారిపోయింది. సో అదేవిధంగా I D F says it's on high alert for surprise scenarios. అంటే ఏదైతే అమెరికా Iran మీద సైనిక చర్య తీసుకోవాలని భావిస్తుందో ఈ నేపథ్యంలో Israel డిఫెన్స్ ఫోర్సెస్ కూడా హై అలర్ట్లో ఉన్నట్టుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మరి మధ్యప్రాచ్యంలో యుద్ధ వాతావరణం, యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ సో మన భారతదేశానికి సంబంధించిన ఎక్స్టర్నల్ మినిస్ట్రీ అఫైర్స్ వచ్చేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఫర్దర్ నోటీస్ ఇచ్చే వరకు ఎవరు కూడా Israel కానీ టెహ్రాన్కి కానీ Iran కానీ టెహ్రాన్లో కానీ ప్రయాణాలు చేపట్టుకోవద్దని చెప్పేసి, ఎవరున్నా కానీ వెంటనే Iran వదిలేసి India కు వచ్చేయాలని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. సో అదే ఇక్కడ చూడండి, భారతీయులారా వెంటనే Iran విడిచి వెళ్ళండి. అదేవిధంగా Iran పై అమెరికా సైనికుల దాడికి ఒక ప్రణాళిక రచిస్తున్నారు. ఈ నేపథ్యంలో Iran కూడా ప్రతిదాడికి సిద్ధమవుతుంది. సో ఇప్పుడు Israel కూడా హై అలర్ట్లో ఉంది. ఒకవేళ అమెరికా మీద దాడి చేసినప్పుడు Iran ప్రతిదాడికి చేస్తుంది, అది కూడా Israel మీదనే చేస్తుంది. అది లేకుంటే పక్కనున్న సౌదీ అరేబియా కావచ్చు, యుఏఈలో ఉన్న ఈ అమెరికా స్థావరాల పైన. కాబట్టి ఈ దేశాలన్నీ హై అలర్ట్లో ఉన్నాయి. అదేవిధంగా భారతదేశం మీద దౌత్యపరమైన ఒత్తిడి వస్తుంది. సో రష్యన్ ఆయుధాల కొనుగోలుకు సంబంధించి కావచ్చు, చమురు దిగుమతుల పైన. ఈ నేపథ్యంలో భారతదేశం కూడా అలర్ట్లో ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు పక్కన చైనా కానీ, అదేవిధంగా ఇటు పక్కన పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ ఇదే సందర్భాన్ని ఉపయోగించుకొని సో భారతదేశంలోని పీఓకే కానీ ఈ నార్త్ ఈస్ట్ రాష్ట్రాల మీద దాడి కూడా జరిగే అవకాశం ఉందని మనకు తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా మధ్యప్రాచ్యంలో Iran అనేది యుద్ధ దిశగా వెళ్తుంది. సో మరి ఆ యుద్ధం అనేది మళ్ళీ ఈ అలీ ఖమేనీ రిజిమ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి కారణమవుతుందా, లేకుండా మొత్తానికి రెజిమ్ మారి ఇక్కడ అమెరికాకు అనుకూలమైన వర్గం అనేది వస్తుందా అనేది మనం వేచి చూడాలి.